గగన్ తన తెలివితేటలతో శరత్చంద్రని డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి ఒప్పించడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత గగన్ని పక్కకు తీసుకుని వెళ్ళి, బావా నువ్వు సూపర్ బావా అంటూ గగన్కి ముద్దు పెడుతుంది. తర్వాత మళ్ళీ గగన్కి ముద్దు పెడుతూ, నీలాంటి షార్ప్ బ్రెయిన్ ఉన్నవాడు నా మొగుడుగా రావడం నిజంగా నా అదృష్టం అని చెప్పి అంటూ ఉంటుంది. మరొకసారి గగన్కి ముద్దు పెడుతూ నువ్వు కేక బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా భూమి గగన్ని ముద్దులతో ముంచెత్తుతూ ఉంటే గగన్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. భూమి ముద్దులు పెట్టడంతో భూమి పెదాలకున్న లిప్స్టిక్ అంతా కూడా గగన్ మొహానికి అంటుకుంటుంది. గగన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, భూమి నువ్వు భోజనం చేసి వెళ్ళు బావా అంటే నేను నీతో కలిసి భోజనం చేయొచ్చని ఆగాను, కానీ నీ భోజనం ఇంత బాగుంటుందని నేను అస్సలు అనుకోలేదు సుమి అని చెప్పి అంటూ ఉంటాడు. బావా అని చెప్పి భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. అదిగో ఆ సిగ్గుతోనే నాకు ఇంకొక ముద్దు పెట్టు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలా గగన్ భూమిని హగ్ చేసుకుని ముద్దు పెట్టమని అడుగుతూ ఉంటే భూమి సిగ్గుపడుతూ ఉంటే అప్పుడే అక్కడికి నక్షత్ర వచ్చి బావా అంటూ గట్టిగా అరుస్తుంది. భూమి సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత నక్షత్ర టిష్యూ తీసుకొచ్చి గగన్ మొహానికి అంటుకున్న లిప్స్టిక్ని కోపంగా తుడిచేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.